Hello my dear family members, అందరికీ నమస్తే. Welcome back to our mom with yassu cooking world channel. అందరూ ఎలా ఉన్నారు? ప్లీజ్ అండి, ఫస్ట్ టైం కానీ ఎవరైనా మన వీడియోస్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని ఫాలో చేయండి. అలాగే వీడియోస్ నచ్చినట్లయితే లైక్ అండ్ కామెంట్ కూడా చేస్తూ ఉండండి, ఇది మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అండ్ కామెంట్స్ వల్లే మా వీడియో అనేది ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది. సో తప్పకుండా అయితే లైక్ అండ్ కామెంట్స్ చేయండి. సో ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చి చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది కదా, ఇదే ఫ్రూట్ మిల్క్ పుడ్డింగ్ అండి. చాలా బాగుంది టేస్ట్ అనేది. ఎలా చేయాలో తప్పకుండా అయితే చూసేయండి. ఈ మిల్క్ పుడ్డింగ్లో మీ దగ్గర ఉన్న ఏ ఫ్రూట్స్ అయినా యూజ్ చేయవచ్చు. ముందుగా నేనైతే డ్రాగన్ ఫ్రూట్ తీసుకున్నానండి. దీన్ని ఇలా రౌండ్ షేప్లో అయితే కట్ చేసుకున్నాను. నెక్స్ట్ యాపిల్ని తీసుకుని నేనైతే ఈ విధంగా కట్ చేసుకున్నాను. మీరు ఎలా కట్ చేసుకున్నా పర్వాలేదండి, చూడ్డానికి అందంగా ఉంటే సరిపోతుంది. తర్వాత కివిని కూడా ఇలా రౌండ్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉన్నా వాటన్నింటినీ చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ పపాయాని తీసుకుని దీన్ని కూడా కట్ చేసుకున్నానండి. అలానే నా దగ్గర ఈ గ్రేప్స్ ఉంటే వీటిని కూడా కట్ చేసుకుంటున్నాను. తర్వాత నా దగ్గర బత్తాయి ఉంటే దీన్ని కూడా రౌండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఆరెంజ్ ఉన్నట్లయితే అది కూడా వేసుకోండి, చూడడానికి చాలా కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. సో చూసారు కదా, మన ఫ్రూట్స్ అన్ని ఇలా కట్ చేసుకుని ప్లేట్లో అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మౌల్ తీసుకుని దీంట్లోకి ముందుగా నెయ్యిని అయితే అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నింటినీ ఒక్కొక్కటిగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పేర్చుకోవాలండి. మీ దగ్గర కానీ గ్లాస్ మౌల్డ్ ఉంటే దాంట్లో పెట్టుకోండి, అప్పుడైతే చూడడానికి చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో మనం ఫ్రూట్స్ అన్ని ఇలా పేర్చుకున్న తర్వాత ఇప్పుడు పుడ్డింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు. ఫస్ట్ ఒక కడాయి తీసుకుని దీంట్లో హాఫ్ లీటర్ వరకు మిల్క్ అయితే వేసుకుంటున్నానండి. దీంట్లోనే టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు షుగర్ వేసుకున్నాను. కొంచెం స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ అనేది ఎయిటీ టు హండ్రెడ్ గ్రామ్స్ మధ్యలో ఉంటే సరిపోతుందండి. సో ఇది వేసుకున్న తర్వాత ఎటువంటి ఉండలు లేకుండా మొత్తం అంతా ఇలా విస్కర్తో అయితే కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు ఇలా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇదే మిల్క్ పుడ్డింగ్ని అగరగర్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. తర్వాత ఎప్పుడైనా దాంతో ట్రై చేసి చూపిస్తాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పాలు ఏవైతే ఉన్నాయో వాటిని స్టవ్ మీద పెట్టుకుని లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇది చాలా త్వరగానే కుక్ అయిపోతుందండి. సో ఫైవ్ మినిట్స్కి చూసారు కదా, నాకైతే ఈ విధంగా వచ్చింది. ఇంకొక నిమిషం పాటు కుక్ చేసుకుంటే థిక్నెస్ అనేది వచ్చేస్తుంది. అలా ఉంటే సరిపోతుందండి. ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసే ముందే మనం ఫ్రూట్స్ అన్ని మౌల్డ్లోకి అయితే సెట్ చేసుకుని పెట్టుకోవాలి. అప్పుడైతే ఈ పుడ్డింగ్ అనేది మీగడ పట్టకుండా ఉంటుంది. సో అందువల్ల మనం ఫ్రూట్స్ ముందే సెట్ చేసేసుకుని తర్వాత పుడ్డింగ్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చేసుకున్న మిల్క్ పుడ్డింగ్ ఏదైతే ఉందో దాన్ని సెట్ చేసుకున్న ఈ మౌల్డ్లోకి అయితే వేసుకోవాలి. ఇలా ఒక లేయర్ వేసుకున్న తర్వాత మళ్ళీ చిన్నగా కట్ చేసిన ఫ్రూట్ పీసెస్ అన్ని ఇలా పేర్చుకోవాల్సి ఉంటుంది. తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్ కింద మిల్క్ పుడ్డింగ్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఇంకా మిగిలి ఉన్న ఫ్రూట్ పీసెస్ని కూడా దీని మీద అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇంకా మిగిలి ఉంటే కనుక అది కూడా వేసేసుకుని దాని మీద కూడా సేమ్ ఇలాగే ఫ్రూట్ పీసెస్ని అయితే వేసుకోవాలి. ఇలా మిల్క్ పుడ్డింగ్ అంతా రౌండ్గా ఉన్న ఫ్రూట్స్ని అయితే కవర్ చేసుకోవాలి. సో మొత్తం చూసారు కదండి, ఇలా త్రీ లేయర్స్ వరకు అయితే వేసుకున్నాను. తర్వాత దీన్ని ఈక్వల్గా అయితే చేసుకుంటున్నాను. ఇలా ఈక్వల్గా చేసుకుంటే చూడడానికి చాలా బాగుంటుంది కదా. సో ఈక్వల్గా చేసుకున్న తర్వాత ఇంకేమైనా ఫ్రూట్ పీసెస్ ఉంటే వాటిని కూడా పైన అయితే పెట్టేసుకుంటున్నాను. మీ ఇంట్లో కానీ ఎక్కువ ఫ్రూట్స్ ఉన్నప్పుడు లేదా ఫ్రూట్స్ తినని వాళ్ళు ఉన్నప్పుడు ఇలా ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. తప్పకుండా చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. చూసారు కదండి, కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ అన్నింటిని పెట్టుకున్న తర్వాత చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు దీని మీద ఒక మూతను పెట్టి కవర్ చేసుకుని ఫ్రీజర్లో టూ టు త్రీ అవర్స్ అయితే పెట్టుకోవాలి. అప్పుడైతే ఈ మిల్క్ పుడ్డింగ్ అనేది సెట్ అయిపోతుంది. తర్వాత ఫ్రీజర్ నుంచి తీసేసి ఒక ప్లేట్ అయితే పెట్టుకుని దీన్ని టర్న్ అవుట్ చేసుకోవాలి. తర్వాత టూ టైమ్స్ ట్యాప్ చేసుకుని డిమౌల్డ్ చేసుకున్నట్లయితే ఈజీగా వదిలేస్తుంది. సో మన మిల్క్ పుడ్డింగ్ అనేది చాలా మంచిగా అయితే వచ్చేస్తుందండి. చూసారు కదా, చాలా మంచిగా కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా తక్కువ టైంలో ఎక్కువ టేస్టీగా చేసుకునే ఫ్రూట్ మిల్క్ పుడ్డింగ్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మీరు కనుక ట్రై చేసినట్లయితే మీకు ఎలా అనిపించింది అనేది మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ మిల్క్ పుడ్డింగ్ రెసిపీ అయితే మా పిల్లలకి చాలా చాలా నచ్చిందండి. తప్పకుండా మీ పిల్లలకి కూడా నచ్చుతుంది. చాలా సర్ప్రైజ్గా అయితే ఫీల్ అవుతారు. పిల్లలు ఇష్టంగా తింటూ ఉంటే వచ్చే హ్యాపీనెస్ అనేది వేరుంటుంది కదండి పేరెంట్స్కి. సో అలాంటివి కొన్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ రెసిపీని అయితే తప్పకుండా ప్రిపేర్ చేయండి. ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉంటారని అయితే కోరుకుంటున్నాను. Thank you for watching.